స్వాగతం దండు దండుకున్న పాల్యం గన్ కల్చర్ అంతా కూడా బీఆర్ఎస్ హయాంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగింది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామిక ప్రభుత్వం అందరి మంత్రులకు కూడా స్వేచ్ఛనిచ్చి తోటి సహచరుడుగా మా సీఎం గారు పనిచేస్తా ఉన్నారు వాళ్ళ సీఎంగా ఆ రోజు కేసీఆర్ ఉన్నప్పుడు ఫామ్ హౌస్కి అయిన పరిమితం అయితే మరి నాలుగు స్తంభాల ఆటలాగా పరిపాలన జరిగింది ఈరోజు గన్ కల్చర్ అని అంటున్నారు అయ్యా అబద్ధాలు చెప్పడానికైనా కనీసం ఆలోచన ఉండాలి ఈ రాష్ట్రంలో గన్ కల్చర్ తీసుకొచ్చిందే బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఆనాడు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇద్దరు గన్నులతో కాల్చుకొని ఇదే ఇబ్రహీంపట్నంలో ఇద్దరు చనిపోవడం జరిగింది దానికి కారణం మీ ప్రభుత్వంలో మీరు తీసుకొచ్చిన గన్ కల్చర్ అయ్యా నీతులు చెప్తున్న హరీష్ రావు గారు అబద్ధానికి నిలువెత్తే సాక్ష్యం నువ్వు ఇవాళ సిద్దిపేట సబ్ రిజిస్టార్ కార్యాలయంలో మీ హయాంలో మరి గన్ను చూపి నలభై ఐదు లక్షలు ఎత్తుకపోయిన కల్చర్ మీ ప్రభుత్వంలో ఆనాడు జరిగినటువంటి గన్ కల్చర్ అట్లా రోడ్ల మీదనే ఇద్దరు అడ్వకేట్ దంపతులను హత్య చేసి అత్యంత నిస్సిగ్గుగా ఈ రాష్ట్రంలో మరి రక్షణ లేదు అని చూపించుకున్న ప్రభుత్వం ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం ఇది మీ గన్ కల్చర్ ఈరోజు మాది ప్రజా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వంలో ప్రజలు స్వేచ్ఛగా ఉన్నారు అదేవిధంగా మంత్రులు కూడా స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు ఎంత నీచంగా తయారైనారంటే వాళ్ళ పత్రికలు వాళ్ళ టీవీలు అబద్దాలను ప్రచారం చేసుకోవడం కోసం వాళ్ళు నడిపిస్తున్నట్టుగా ఉంది నేను ఒకటే సవాల్ చేస్తున్నా కే హరీష్ రావుకి నేను ఎప్పుడు నా కుటుంబ సభ్యులను లాగలే కానీ ఈరోజు నా తల్లిదండ్రుల మీద నేను ప్రమాణం చేసి చెప్పగలుగుతా నిన్న లో ఒక్కటంటే ఒక్కటి వ్యక్తిగత విమర్శలు కానీ వ్యక్తిగత ప్రయోజనాల గురించి కానీ వ్యక్తుల గురించి కానీ చర్చ జరగలేదని నేను చెప్పగలుగుతా నన్ను కన్నా సమ్మయ్య సమ్మక్క సాక్షిగా నేను చెప్పగలుగుతా ఈ నీ అబద్దాలు నీ అబద్దాల పత్రికకు నువ్వు సేల్స్ గా ఇవాళ నీ భూమస్తా తెలంగాణ తీసుకొచ్చి చూపించినావు కదా దాంట్లో అది నిజమే అని నువ్వు నువ్వు చేయగలుగుతావానే ఎందుకే అబద్దాలు అబద్ధాలనేది అనేది నిజంగా అది మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తుంది రాజకీయాలు ఇంకా ఇంకా కక్షలు కార్పుణ్యాలు ఆరోపణలు ప్రత్యారోపణలు ఉండవచ్చు కానీ అది మన వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేంత నీచమైన స్థాయికి దిగజారి పత్రికలు కావచ్చు టీవీలు కావచ్చు నాయకులు కావచ్చు రాజకీయ నాయకులు కావచ్చు మాట్లాడకూడదు నిన్న నిన్న నేను చెప్తున్నా కదా మేము ఇండివిజువల్గా ముఖ్యమంత్రి గారితో మాట్లాడుకున్న సందర్భంలో కానీ అదే విధంగా మన క్యాబినెట్లో మాట్లాడుకున్న సందర్భంలో కానీ ఎక్కడ కించిత్ వన్ పర్సెంట్ కూడా ఏ పర్సన్ గురించి ఏ వ్యక్తి గురించి చర్చ జరగలేదు ఇది నా సవాల్ నేను చెప్తున్నా కదా ఎప్పుడు మా కుటుంబ సభ్యులు మేము ఈడ్చలేదు నన్ను కన్న సమ్మయ్య సమ్మక్క సాక్షిగా నేను చెప్తా మరి నువ్వు అది పెట్టుకొని ఇంత నిలువెత్తు సేల్స్ గా ప్రచారం చేసుకుంటున్నావు ఆయన అమ్ముడు పోతలేము ఈ పత్రికలు ఎంతసేపు అబద్దాలు అబద్దాలు మా మీద ఇది ఇది కరెక్ట్ కాదు నిజాయితీగా నిజాల మీద పోరాటం చేయాలి నిజాలు ఏమున్నాయో వాటి మీద పోరాటం చేయండి అది మంచిగా ఉంటుంది కానీ అబద్ధాన్ని ఇవాళ అంటాం కదా అబద్ధం ఊరంతా తిరిగి వచ్చేపు నిజం బయటకు వచ్చేసరికి అబద్ధం ఊరంతా తిరిగి మీరు ఆ సిద్ధాంతాన్ని నమ్ముకున్నారు అది ఎప్పుడు పని ఎప్పుడైనా నిజాలే నిలకడగా ప్రజలకు తెలుస్తాయి వాస్తవాలు తెలిసినప్పుడు వార్తలు పెడతారు మీలాంటి అబద్ధాల కోర్లను